అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 12వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నేను హగ్ చేసుకుని వదిలి మిమ్మల్ని చెక్ చేయాలి, ఇలాగే ఉండండి అని నా బ్యాగ్ నుండి స్టెథోస్కోప్ తీసుకొని పల్స్ అండ్ హార్ట్ బీట్ చూసి బీపీ కూడా చెక్ చేసి ఫైన్, బాగున్నారు, కానీ కొంచెం వీక్గా ఉన్నారు, తింటున్నారు లేదా అని నేను అడిగాను. ఆవిడ అలాగే నన్ను చూస్తూ ఉంటే ఏంటాంటీ అని అడిగాను. ఏమీ లేదని ఆంటీ అంటే అంకుల్ వచ్చారు. హాయ్ తల్లి, ఎలా ఉన్నావమ్మా అని అంకుల్ అంటే I am fine uncle అని అతని కోసం చూస్తే ఇంట్లోకి రాలేదు, బయట ఏదో కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. ఆంటీతో కాసేపు మాట్లాడి జ్యూస్ గ్లాస్ తీసుకుని వస్తున్న ఆ ఇంటి మేట్ ఆపి గ్లాస్ అంకుల్తో చేతిలో ఉంచి మీరే తాగించాలి, మీ భార్య కదా, సో మీ బాధ్యత అని ఆ అమ్మాయిని తీసుకుని పక్కకొచ్చేశాను. తాగిస్తారా లేదా అన్న డౌట్ రావడంతో చాటుగా దాక్కుని చూశాను. బెరుగ్గా గ్లాస్ని ఆంటీ నోటి దగ్గర ఉంచితే ఆయన్ని చూసి ఆంటీ మొహం తిప్పేసి చేతిలోకి తీసుకుంది. అయ్యో, పేరుకు మాత్రం భార్యాభర్తలిద్దరు అయినా ఇద్దరి మధ్య ఎంత దూరం ఉందో అనుకుంటుంటే నా తల మీద పడిన చిన్న దెబ్బకి తలెత్తి చూశాను. ఇంకెవరు, డాన్ గారు. వాట్ అన్నట్లుగా కళ్ళెగరేశాడు. ఏమీ లేదని తల అడ్డంగా ఊపి మీతో కొంచెం మాట్లాడాలని అన్నాను నేను. ఆ మాటకి అతని మొహంలో ఏదో తెలియని ఒక భావం. కమ్ అని నా చెయ్యి పట్టుకొని ఆ రోజు నేను చూసిన వాటర్ పాండ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. నేను డీప్ బ్రీత్ తీసుకుని ఆంటీ మళ్ళీ నడవగలరు తెలుసా నీకు అని అతన్నే చూస్తూ అడిగాను. అయినో, అన్నిటికన్నా ముందు మా మామ్కి ఆ ఆలోచన లేదు, అది వస్తేనే ఆవిడ నడవగలరు, అది రావాలంటే మా డాడ్ మామ్ కలిసిపోవాలి అని అన్నాడు అతను. అలా చెప్పేటప్పుడు అతని మొహంలో బాధను గమనించాను. ఎప్పుడైనా మా అప్ప మా అమ్మ మీద కోప్పడి ఒక్కరోజు మాట్లాడకపోతే నేనే రాజీ చేస్తాను. అలాంటిది ఇన్ని రోజుల నుండి అమ్మ నాన్న దూరంగా ఉంటే అతనికి ఎంత బాధగా ఉందో కదా అని నా మనసులో నేను బాధగా అనుకున్నాను. నేను అతని వైపు చూస్తూ ఉంటే డీప్ బ్రీత్ తీసుకొని leave it, thanks for coming, మా మామ్ నీ వల్లే హ్యాపీగా ఉంది అని అన్నాడు అతను. నేనేం మాట్లాడకుండా అతన్నే చూస్తూ ఉంటే దగ్గరికి జరిగి నా చెంపను బొటన వేలుతో నిమురుతూ ఏ బాబీ డాల్ అని చిన్నగా తట్టాడు. ఈ లోకంలోకి వచ్చి అతని చేతిని విసిరి కొట్టి ఇదే వద్దు అని సీరియస్గా అన్నాను. అలా అనడం ఆలస్యం, నా నడుము పట్టుకొని మీదకి లాక్కున్నాడు. ముట్టుకోవద్దని నువ్వంటే నాకు గట్టిగా పట్టుకో అన్నట్లు వినిపిస్తుంది బేబీ డాల్ అని అంటూ కన్ను కొట్టి చెప్పాడు మత్తైన స్వరంతో. అప్పుడు అతని పెర్ఫ్యూమ్ స్మైల్ నన్ను బంధించినట్టుగా అనిపించింది నాకు. ఎంత బాగుందో, చిచ్చి నేడేంటి వీడికి అట్రాక్ట్ అవ్వడం అని కోపంగా చూసి వదులు అని విడిపించుకొని వెనక్కి ఒక అడుగు వేస్తే ఆ రోజు నేను ఎత్తుకున్న క్యూట్ తాబేలు పిల్ల కనిపించింది. గోవిందా ఎలా ఉన్నావని దాని చేతిలోకి తీసుకుని అడిగాను నేను. విచిత్రంగా నా వైపు చూస్తూ దానికి ఆ పేరు నువ్వే పెట్టావా అని విసుగ్గా చూస్తూ అడిగాడు. హా, దీనికేమైంది, లక్షణంగా ఉంది కదా దేవుని పేరు అని అన్నాను నేను. నా వైపు చురుగ్గా చూసి లోపలికి వెళ్ళిపోయాడు. దాంతో కాసేపు ఆడుకుని నేను లోపలికి వెళ్ళాను. నాయనా లంచ్ చేద్దాం రామ్మ అని పిలిచారు అంకుల్. వద్దంకుల్ అని నేనంటే ఆంటీ ఖచ్చితంగా లంచ్ చేసే వెళ్ళాలి, నువ్వు రా అని నా చేయి పట్టుకొని పిలిచింది.
అతను లేడు కాబట్టి తన గదిలో ఉన్నాడేమో అనుకుని లైట్ తీసుకుని మొహమాటంగా కూర్చున్నాను. ఇంతలో అతను షర్ట్ స్లీవ్స్ పైకి లాక్కుంటూ వచ్చాడు. లత వడ్డిస్తూ ఉంటే అతను, లత తను నాన్ వెజ్ తినదు, వెజ్ వడ్డించు అని అన్నాడు. అంకుల్ కూడా వద్దని వెజ్ వడ్డించుకొని తింటున్నారు. నాకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. లైట్గా తినేసి ఇంకా చాలని పైకి లేచి బాయ్ ఆంటీ అని బయటకు నడిచాను. అతనున్నాడు కదా, నాకు అక్కడ ఉండటం ఇష్టం లేదు. సచ్చినోడు 2 సార్లు నన్ను కిస్ చేశాడు, అందుకే కోపం. నేను డ్రాప్ చేస్తానని బయటకు నడిచాడు అతను కూడా. అంకుల్ మీ అబ్బాయి ఎందుకు డ్రాప్ చేయడం, ఆసిఫ్ గారిని తోడుగా పంపండి అని అన్నాను. ఏమైంది మా అబ్బాయి నేనేమైనా అని అంకుల్ అంటుండగానే అతను బయట ఉన్నాడన్న ధైర్యంతో నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అంకుల్. నన్ను భయపెట్టి తలుపు దగ్గరే ఉన్న అతన్ని చూసి గుట్కలు మింగుతూ మాటను మింగేసి సైలెంట్ అయిపోయాను. నా వైపే సీరియస్గా చూసి నా రెక్క పట్టుకొని కారులో కుదేసి కార్ని ముందుకు పోనిచ్చాడు సచ్చినోడు రావణ్. ఏంటి మా డాడీకి నమ్మి చాడీలు చెప్తున్నావు అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడిగాడు. నువ్వు నన్ను ఇబ్బంది పెడుతున్నావు అందుకే చెప్తానని అన్నాను నేను. నెంబర్ ఇవ్వనా? ఆయన బిజీగా ఉంటారు. నైట్ ఆఫ్టర్ 9 తర్వాత మామ్ కోసం మేల్కొని ఉంటారు, అప్పుడు కాల్ చేయి అని అన్నాడు స్థిరంగా. అర్థమైంది, తండ్రి భయం కూడా లేదన్నమాట. నీరసపడిపోయాను నేను. నా ముక్కు లాగుతూ, నువ్వు ఇలా డల్గా ఉండకు, నువ్వు నవ్వుతుంటే బాగుంటావు, ముఖ్యంగా నీ లిప్స్ వైడ్ అయితే ఎడమ బుగ్గలో పడే ఆ డింపుల్ నాకు చాలా ఇష్టమని అన్నాడు నన్నే చూస్తూ. ఇంకా చాలు ఆపుని, అసలు నా గురించి ఏం తెలుసు నీకు? నా లైఫ్ స్టైల్ వేరు, నీ లైఫ్ స్టైల్ వేరు. మా అప్పకి తెలిస్తే ఇంకా అంతే సంగతులు. మా అమ్మ నన్ను చంపేస్తుంది. ప్లీజ్ ఇంతటితో ఆపేసేయ్, నీ మీద నాకు ఏ ఫీలింగ్స్ లేవు. కారును సడన్ బ్రేక్ వేసి పక్కనాపి, చూడు నైనా, I want you and I love you. దీన్ని నువ్వు ఎలా అర్థం చేసుకున్నా సరే I don't care. నువ్వు కావాలి అంతే. నీతో నేను చాలా కూల్గా ఉంటున్నానని కేర్లెస్గా చూడకు. నీకోసం చంపడానికి కూడా వెనకాడను నేను. అవసరమైతే నిన్ను నీ పేరెంట్స్ని కూడా దూరం చేసి దూరంగా లేపుకొని వెళ్ళిపోతాను. సో బుద్ధిగా నాకు టెంపర్ లేచే మాటలు మాట్లాడకుండా బుద్ధిగా ఉండని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు నాకు. అర్థమయ్యేలా చెప్తే వింటాడేమో అన్న చిన్న ఆశ కూడా పోయే. ఛీ నా బ్రతుకు, వీడికి పాప్కార్న్ అయిపోయాను నేను. కార్ని ఇక్కడే ఆపు మహాన్ బాబా. ఇంటి దగ్గర అడిగితే ఆడి కార్ క్యాబ్ ఏంటి నైనా అని నన్ను ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతారు. చిన్నగా నవ్వుతూ పెదవి మీద చూపుడు వేలుంచుకొని that's why I like you అని దగ్గరగా వచ్చాడు. ఇదిగో ముద్దు పెడితే అరుస్తాను ముందే చెప్తున్నా అని వేలు చూపించాను. నిజానికి ఇప్పటి వరకు నాకు ఆ ఉద్దేశమే లేదు, కానీ బేబీ డాల్ అని చేతులు కట్టుకుని కమాండింగ్గా అడిగాడు. నా నోటి మీద చెయ్యేసుకుని నో అని గట్టిగా అరిచేశాను. ఎస్ కానివ్వు, లేట్ అయితే నీకే ఇబ్బంది, సంతలో గొర్రెల్లా ఎప్పుడూ జనాలు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు అని అన్నాడు. నేను పెట్టనని డోర్ ఓపెన్ చేయాలని చూస్తే లాక్ చేశాడు. వీడికి శార్థం పెట్టాలి, నాకు ఎందుకు ఇలా అని అనుకుని ప్లీజ్ నా వల్ల కాదు వదిలేయ్ అని ముద్దుగా అన్నాను. ఊహు కరగలేదు. కానివ్వు బేబీ డాల్, నాకు బోలెడు పనులున్నాయని అన్నాడు. ఇల్లే ఏం పెట్టనని కరాఖండిగా చెప్పేసి అటు చూశాను. ఆహా, ఏం నా అదృష్టం, అప్ప అప్పుడే స్కూటీలో ఇటే వస్తున్నారు. ఏడుపు ముఖం వేసుకుని అతని వైపే చూస్తూ ఉన్నాను. భుజాలు ఎగరేసి నీకు వేరే దారి లేదు స్వీటీ, కానివ్వని నవ్వుతున్నాడు. నవ్వకు అని కసిరి అప్ప వచ్చేలోపే వెళ్ళిపోవాలని అల్లరిగా నవ్వుతూ చూస్తున్న అతన్ని సూటిగా చూడలేక కళ్ళు మూసుకో అని కసిరాను. నవ్వుతూ కళ్ళు మూసుకున్నాడు అతను. వణికే పెదవులతో దగ్గరికి జరిగి చటుక్కున అతని బుగ్గ మీద ముద్దిచ్చి నా బ్యాగ్ తీసుకుని సీట్లోకి కూర్చొని డోర్ లాక్ తీ అని అరిచాను. నా వైపు వియర్డ్గా చూస్తూ నిజంగా ముద్దు పెట్టావా అని అడిగాడు కోపంగా చూసి. త్వరగా డోర్స్ ఓపెన్ చెయ్యి అని బ్రతిమాలాను విసుగ్గా చూస్తూ. డోర్స్ అన్లాక్ చేశాడు. నేను డోర్ ఓపెన్ చేసుకుని పరుగున వెళ్ళిపోయాను. వడ్డీతో సహా కలిపి తీసుకుంటాను, వదలను బేబీ డాల్ అని అన్నాడు అతను. వెనక్కి తిరిగి కోపంగా చూసి వెళ్ళిపో అని చేత్తో సైగ చేసి ఇంకో దారి గుండా ఇంటి గేట్ వరకు పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాను. నా గదికి వచ్చి విండో నుంచి చూస్తే అప్పటికే కార్ మాయమైపోయింది. కడవలే, జస్ట్ మిస్ అని అప్ప కోసం చూస్తే అక్కడే స్కూటీ ఆపి ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నారు. కడవలే, నువ్వే నన్ను కాపాడావు. ఈ శనివారం నీ ఆలయానికి వస్తానని మొక్కుని ఊపిరి తీసుకుంటూ ఉంటే నా చెల్లెలు సహస్ర అక్క అని పిలిచింది. ఏంటి సహస్ర అని నేనంటే ఎవరక్క అతను అని అడిగింది. ఎవరు అని నేను టెన్షన్గా అడిగాను. నేను చూశానక్క, నువ్వు యాక్ట్ చెయ్యకు. అప్ప ఏమో నీకు డాక్టర్నే మొగుడుగా తేవాలని శ్రమ పడుతూ ఉంటే నువ్వేమో ఫ్యాషన్ టీవీ ఛానల్లో మోడల్ లాంటి అబ్బాయిని పట్టేశావు, సూపర్ అని నవ్వుతోంది. టెన్షన్గా దాన్ని చేయి పట్టుకుని లోపలికి లాగి తలుపు వేసి, సహస్ర నీ వయసుకు తగ్గట్టు మాటలు మాట్లాడవే. నువ్వు అనుకున్నట్టు అతనికి నాకు మధ్య ఏమీ లేదు. వాళ్ళ మదర్ని నేనే ట్రీట్ చేస్తున్నాను కాబట్టి అతనే డ్రాప్ చేశాడు అంతే అని అన్నాను నేను అసహనంగా. అయితే మార్నింగ్ అప్పతో దివ్య అక్కతో షాపింగ్ అని చెప్పడం అబద్ధం అన్నమాట. ఈ విషయం అమ్మకు తెలిస్తే కన్ఫర్మ్గా చపాతీ కర్రతో కొడుతుంది, లేదా పార్టీకి తెలిస్తే చీపురు తిరిగేస్తుంది. ఇంకా అప్పకు తెలిస్తే అని అది అంటుంటే అమ్మ మహాతల్లి నీకేం కావాలని అడిగాను. మా అక్క షార్ప్, అందుకే డాక్టర్ అయ్యిందని నా బుగ్గకి ముద్దిచ్చి ఒక 2K కావాలి అంతే అని అడిగింది. ఎందుకే? కాలేజీలో ఫెస్ట్ ఉందక్క. అప్ప అని అడిగితే ఏం అవసరం లేదు, ఇంట్లోనే ఉండు అని ఆర్డర్ వేశారు. నీ లైఫ్లో కూడా ఇలాగే ఏ హ్యాపీనెస్ సరదా లేకుండా చేశారు. ఇప్పుడు నా లైఫ్లో కూడా ఇలాగే చేయాలని చూస్తున్నారని అంది సహస్ర. నిజమే అప్ప, నా స్కూల్ లైఫ్ నుంచి కాలేజ్ లైఫ్ వరకు ఏ ఫంక్షన్కి వెళ్ళిందే లేదు, ఏ బర్త్డే పార్టీ చూసిందే లేదు. ఇల్లు, కాలేజ్, అప్ప అర్చకులుగా వెళ్ళే అమ్మవారి గుడి, ఇవే నాకు తెలిసిన బాగా అలవాటు పడిన ప్లేసెస్. ఇప్పుడు హాస్పిటల్ అంతే. నా లైఫ్ అంతా చప్పగానే జరుగుతోంది. ఇప్పుడు సహస్రం చూస్తే జాలేస్తోంది. అందుకే సరే జాగ్రత్త, అప్పాకి తెలిస్తే కోపడతారని హ్యాండ్ బ్యాగ్ నుండి 2000 ఇచ్చి దాని హ్యాపీనెస్ని చూశాను. వెళ్తూ వెళ్తూ అక్క నీ బాయ్ ఫ్రెండ్ సూపర్ అని తుర్రుమని వెళ్ళిపోయింది. నాకే తెలియకుండా నవ్వొచ్చింది నాకు. అయినా తను నా బాయ్ ఫ్రెండ్ ఏంటి? అస్సలు నచ్చడు నాకు. నా లైఫ్ వేరు, నా యాంబిషన్ వేరు. ఆ రోజు నుంచి 2 రోజుల తర్వాత సహస్రతో సాయంత్రం కలిసి గుడికి వెళ్ళాం. నేను ప్రదక్షిణలు చేస్తూ ఉంటే సహస్ర, అక్క నా వల్ల కాదు, నేను వచ్చేంత వరకు దద్దోజనం తింటుంటాను వచ్చేయ్ అని ఒక చోట ప్రసాదం తీసుకొని కూర్చుంది. నేను నిట్టూరించి ప్రదక్షిణలు చేస్తుంటే ఎవరో నన్ను చూస్తున్నట్లుగా నాకు అనిపించింది. చుట్టూ చూశాను కానీ ఎవరూ కనిపించలేదు. కుంకుమ పెట్టుకుని కొంచెం ముందుకు వెళ్ళేసరికి మధు ఆంటీ కనిపించింది. ఆంటీ అని నవ్వుతూ ముందుకెళ్ళి ఆవిడ చేయి పట్టుకుంటే నైనా అని ఆంటీ అంటే, ఆంటీ గుడికి వచ్చారా, రండి నేను దర్శనం తీసుకుని వెళ్తాను, అర్చకులు మా అప్పానే అని ఆంటీ ఉన్న చైర్ని లతని వద్దని చెప్పి లోపలికి తీసుకుని వెళ్ళాను. అప్ప ఉంటే అప్ప లేరు, బయటకు వెళ్ళారేమో, వేరే తెలిసిన అంకులున్నారు. ఆంటీ కొడుకు పేరు మీద భర్త పేరు మీద అర్చన చేయించింది. ఎంత ప్రేమో అనుకుని ఆంటీ నేను బయటికి రాగానే ఆంటీని తీసుకుని లేట్ అయితే సార్ కోప్పడతారు, వెళ్ళొస్తాం మేడం అని లత అంది. బాయ్ ఆంటీ అని నేను చూస్తూ ఉంటే ఎదురుగా కార్ కానుకొని కాల్ మాట్లాడుతూ కనిపించాడు నీల్. అతని నేను చూసినప్పుడే నన్ను అతను చూశాడు. మా ఇద్దరి కళ్ళు క్షణం పాటు కలుసుకుంటే నేను మొహం తిప్పేశాను. అతను మాత్రం నా వైపే చూస్తున్నాడు. బాప్రే లగెత్తవేనైనా అని అనుకుని అటు తిరిగి వస్తున్న ఊరేగింపులో కలిసిపోయాను. చూడలేదని అమ్మయ్యా అనుకుని ఊపిరి తీసుకునే లోపు నా చెయ్యి పట్టుకుని ఒక చెయ్యి పక్కకి లాగేసింది. అంద కైగల్ ఎవరిదో మీకు చెప్పాల్సిన అవసరం లేదు కదా. గుడి బ్యాక్ సైడ్కి లాక్కొని వచ్చేశాడు. చుట్టూ ఎవరూ లేరు. కొంచెం చీకటిగానే ఉంది. వాల్కి లాక్ చేసి నా కళ్ళల్లోకే ఇంటెన్స్డ్గా చూస్తున్నాడు. నీల్ నా పేరు నీ పెదవులు పలుకుతూ ఉంటే బావుంది బేబీ డాల్ అని నన్ను కింద నుంచి పైకి స్కాన్ చేశాడు. గుడి అని హాఫ్ శారీలో వచ్చి ఇతని కళ్ళకి చిక్కాను. నా కర్మ, నా టైం మరీ ఇంత బ్యాడ్ అని ఇప్పుడే అర్థమైంది నాకు. ఏంటి అవతారం అని నడుము మీద చెయ్యేశాడు. పోనీ పక్కకు జరగడం వల్ల నా నడుము మీద అతని చేతివేళ స్పర్శ తెలుస్తోంది. గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుందంటే బయటకు వచ్చేలాగా ఉంది నాకు. బెదురు కళ్ళతో చూస్తుంటే ఇంకాస్త దగ్గరికి జరిగి నా మెడ వంపుల్లో డీప్గా స్మెల్ చేస్తూ బావున్నావు, ఇలా ఒకరోజు ఇలా హాఫ్ శారీలో అవుటింగ్ ప్లాన్ చేద్దాం బేబీ డాల్ అని నా చెవి దగ్గర అని నడుముని చిన్నగా నలిపేశాడు. చుర్రుమంది నొప్పికి వెనక్కి నెట్టాను. ఇల్లే బండరాయి మాదిరి నాపైనే ఉన్నాడు. ఏం తింటున్నావు ఇంత బలంగా ఉన్నావని కళ్ళు రుమి అన్నాను. నిన్ను తిందామంటే ఆ ఛాన్స్ ఇవ్వలేదు నువ్వని నా జుట్టును చెవి వెనక్కి సర్దుతూ అన్నాడు. ఇదిగో ఇలా మాట్లాడితేనే నాకు కోపం వస్తుందని వేలు చూపించాను. నా వేలుని చూసి ఇలా నాకెవరు వేలు చూపించలేదు తెలుసా ఇంతవరకు, నన్ను రెచ్చగొట్టకు బేబీ డాల్, తర్వాత నువ్వే ఇబ్బంది పెడతావు అని నా పెదవుల మీద నా చూపుని నిలిపాడు. ఇలా మాస్క్ లేకుండా పబ్లిక్లో తిరిగేస్తున్నావు, ఎవరైనా గుర్తుపట్టి పోలీసులకు ఫోన్ చేసి పట్టిస్తే ఏం చేస్తావని అడిగాను. ఆ సిచ్యువేషన్లో ఒక పిచ్చి డౌట్ వచ్చి అడిగాను. నాకు దూరం జరిగి గట్టిగా నవ్వాడు. ఎంతలా అంటే అతని కళ్ళల్లో నీళ్ళొచ్చేంతలా. ఇప్పుడు అంతలా నవ్వేంత జోక్ నేనేం వేశానబ్బా అని నేను పిచ్చి చూపులు చూస్తుంటే నడుముకు చేతులుంచుకొని ఎవరో ఎందుకు, నువ్వే చేయొచ్చు కదా ఆ పని అని అన్నాడు నన్నే చూస్తూ. నేనెందుకు చేస్తాను? నా వైపు ఎడమ కనుబొమ్మ రైస్ చేసి చూస్తుంటే నేను మరీ అంత హార్ట్లెస్ కాదని అన్నాను దగ్గరికి జరిగి. నా క్యూట్ బేబీ డాల్, నన్నెవరూ గుర్తుపట్టరు. డాడ్ను కూడా చాలా తక్కువ మంది గుర్తుపడతారు. పేరుకే భయపడతారు. అంతేకాకుండా నువ్వు అనుకునేంత క్రూయల్ కాదు నేను. ఇన్ఫాక్ట్ మాస్క్ పెట్టుకుని రావాల్సిన అవసరం నాకు లేదు. ఇక్కడ ఎవరికి వారు ఎప్పుడు పరుగులు తీస్తూనే ఉంటారు. నన్ను చూసి గుర్తుపట్టేంత టైం ఎవరికీ ఉండదు. నేను అతన్నే చూస్తూ మరెందుకు కొంచెం కూడా జాలి లేకుండా చంపడం అని అడిగాను. నా బుగ్గను బొటనవేలుతో నిమురుతూ, ఈ వరల్డ్ నువ్వు అనుకునేంత అందమైన రంగుల ప్రపంచం కాదు నైనా. నీకు చెప్పినా అది అర్థం కాదు. కానీ నిన్ను మిస్ అయ్యానని మనసులో అనుకోగానే నాకు నువ్వు కనిపించావు తెలుసా అని అన్నాడు అతను. మూతి తిప్పి అతని ఛాతీ మీద రెండు చేతులేసి వెనక్కి నెట్టాను. ఈసారి వెనక్కి జరిగేశాడు. స్టే అవే ఫ్రమ్ మీ అని వేలు చూపించి ముందుకు వెళ్ళిపోయాను. ఏయ్ బేబీ డాల్, ఆశ పెట్టి తప్పించుకుంటే వదిలేస్తానని అస్సలు అనుకోకు. You are mean mine only అని అన్నాడు. అలా చెప్పేటప్పుడు అతని వాయిస్లో కాన్ఫిడెన్స్ తెలుస్తుంది నాకు. వెనక్కి తిరిగి చూడకుండా ఇల్లు దగ్గరే కాబట్టి కాలినడకన ఇంటికి వెళ్ళిపోయాను. నా రూమ్లో ఉన్న నాకు విండో నుంచి చల్లటి గాలి నా నడుముని తాకి గిలిగింతలు పెడుతూ ఉంటే అతని చేతి స్పర్శ ఇంకా తెలుస్తోంది నాకు. కిందకు చూసుకొని ఎర్రగా అయిన నడుముని చూసుకొని రాక్షసుడు మాదిరి నన్ను పట్టుకొని పీడిస్తున్నాడు అనుకున్నాను. బాయ్ డీల్ రేపే అని ఆసిఫ్ అంటే ఇవాళ నైట్కి ముంబై రీచ్ అవ్వాలి ఆసిఫ్. డాడ్ ఎక్స్పర్ట్ చూసుకుంటారు, మనం డీల్ కంప్లీట్ చేద్దాం పదా అని అంటాడు నీల్. టీకే బాయ్ అని ముంబై కాల్ చేసి టికెట్స్ కూడా బుక్ చేసి కారును సిద్ధం చేస్తాడు ఆసిఫ్. రెడీ అయి వచ్చిన కొడుకును చూసి నీల్ టేక్ కేర్ అని చేతిలో గన్ పెడతారు మహేంద్ర గారు. మామ్ నిద్రపోతోంది, అడిగితే మేనేజ్ చేయండి డాడ్, మీరు ఎక్కువగా ప్రెషర్ తీసుకోకండి, నేను చూసుకుంటానని గన్ వెనుక ప్యాంట్ పాకెట్లో దోపుకొని కార్ బ్యాక్ సీట్లో కూర్చుంటాడు నీల్. గంటలో ఎయిర్పోర్ట్, 2 గంటల్లో ముంబయి చేరుకుంటే అక్కడి నుంచి సిటీ అవుట్స్కర్ట్స్లో జరుగుతూ ఉన్న మీటింగ్కు అటెండ్ అవుతాడు నీల్. నీల్ బాయ్ welcome అని సికిందర్ అనే అతను లేచి చేతులు చాపితే షేక్ హ్యాండ్ ఇచ్చి ఫార్మల్ హగ్ చేసుకుని సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకుని కూర్చుంటాడు నీల్. వెనకాలే ఆసిఫ్ నిలబడతాడు. వాట్స్ the matter అని నీల్ అంటే, బాయ్ ఆ రషీద్ బాయ్ సరుకు దాటనివ్వకుండా అడ్డొస్తున్నాడు, అసలు ఏంటి వాడి ప్రాబ్లం అని నీల్ కూల్గా అడుగుతాడు. డీల్ వాడికి కావాలి, నందాబాయ్ ప్లేస్లో వాడు రావాలి, అదే వాడి ప్లాన్ బాయ్ అని ఆసిఫ్ అంటే సైడ్ స్మైల్ ఇచ్చి టేబుల్ మీదున్న డ్రింక్ గ్లాస్ తీసుకొని సిప్ చేస్తూ ఏక్ బార్ ఛాన్స్ దేనో సికందర్, let's see అని అంటాడు నీల్. నీల్ మొహంలో కాన్ఫిడెన్స్ చూసి సికిందర్ టీకే బాయ్ అని నీల్ ముందే రషీద్కు కాల్ చేసి డీల్ నీకే ఇస్తున్నా, సరుకు చేరుకున్నాక పైసా మిలేగా, లేకిన్ పోలీసులకు విషయం తెలిస్తే నిన్ను ఈ దందాలోనే లేకుండా చేస్తానని అంటాడు Sikandar. What's the plan Neel అని సికిందర్ అంటే అభి పిక్చర్ దేకో అని నవ్వి పైకి లేచి సరుకు చెప్పిన టైంకి చెప్పిన ప్లేస్కు తీసుకెళ్లే బాధ్యత నాది అని నవ్వి బయటకు నడుస్తాడు నీల్. ఆసిఫ్ అయోమయంగా చూస్తూ కార్ని ముందుకి పోనిస్తే ఏంటి బాయ్ డీల్ని ముందే వాడికి ఇప్పించి మనం చేరుస్తామని సికిందర్కి మాటిచ్చావు ఏంటి బాయ్ అని అంటాడు ఆసిఫ్. నవ్విన నీల్ వాడికి అంత సీన్ లేదు ఆసిఫ్, నువ్వే చూడు వాడి టాలెంట్ ఏంటో అని అంటూ నవ్వి మొబైల్ ఆన్ చేసి నయనకు కాల్ చేస్తాడు నీల్. అమ్మ చేసిన సాంబార్ అంటే ఎన్కు రొంబ ప్రీతి, అప్పా కూడా. పుష్టిగా తిని అలా వాకింగ్ కోసం పెరట్లోకి రాగానే నా నైట్ డ్రెస్ ప్యాంట్ పాకెట్లో ఉన్న మొబైల్ మోగింది. ఈ మొబైల్ చూసిన ప్రతిసారి వాడే గుర్తొస్తాడు. తీసుకునే వరకు వదల్లేదు జలగ మాదిరి. ఇంకెవరు అతనే దొరగారు. మెల్లిగా నా గదిలోకి జారుకొని బాల్కనీ చెక్క ఉయ్యాలో కూర్చొని కాలు రెండు పైకి పెట్టుకుని బయటకు చూస్తూ ఏంటి ఈ టైంలో కాల్ చేశావని అడిగాను. You are my girlfriend baby doll. ఎప్పుడైనా ఎక్కడైనా ఏమైనా చేసే రైట్స్ నాకున్నాయి. నేను సైలెంట్ అయితే తిన్నావా అని అడిగాడు. ఇది అడగటానికే చేశావా? నో, నిన్ను చూడాలనిపించి మాట్లాడాలని కాసేపు నువ్వు అరుస్తూ ఉంటే కోపంలో ముడుచుకున్న నీ పెదవుల్ని చూడాలని ఉంది, అందుకే కాల్ చేశాను. అతని మాటలకి నా గొంతు తడారిపోయింది. గొంతు పెగల్లేదు నాకు. ఇలా మాటలు చెప్తే ఏ అమ్మాయి అయినా పడుతుందేమో. ఎన్నైనా పడదని కాన్ఫిడెంట్గా అన్నాను. చిన్నగా నవ్వుతున్న నవ్వు వినిపించింది నాకు. నీలో ఇన్నోసెన్స్ అంటే నాకు చాలా ఇష్టం నైనా, I miss you అని మత్తైన స్వరంతో అన్నాడు. నా హార్ట్ బీట్ పెరిగిపోయింది. బుగ్గలు వేడెక్కాయి. బేబీ డాల్ ఉన్నావా? అని మాత్రమే అన్నాను. ఇంకో 2 రోజులు నిన్ను చూడలేను, తాకలేను. మిస్సింగ్ ఫీల్ పోవటానికి ఏదైనా ఇవ్వొచ్చుగా అని అన్నాడు అతను. కథ ఇంకా ఉంది. మరి నీల్ చూసి ఇంత భయపడుతున్న నయన అతని ప్రేమలో ఎలా మునిగిపోయింది? మరి నీల్ ప్రేమ నిజమైనదా లేక ఏదైనా నాటకం ఆడుతున్నాడా? అసలు శైలేంద్ర నీల్తో నయన పెళ్లికి ఎందుకు ఒప్పుకోవడం లేదు? ఇతను డాన్ అనా లేక మరేదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.